నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ప్రకృతి పరిరక్షణలో మియావాకి పద్ధతికి జిల్లా కలెక్టర్ ప్రశాంతి ప్రశంస. వనరుల సంరక్షణ, అకీరా మియావాకి మొక్కల పెంపకం కోసం సరైన సమయంలో చర్యలు తీసుకోవటం ద్వారా మెరుగైన ఫలితాలు సాధించవచ్చని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. Rajanagaram మండలంలో ఇరవై ఐదు సెంట్ల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన అకీరా మియావాకి మొక్కల పెంపకం ప్రదేశాన్ని, ఫామ్ ప్లాంట్, ఎస్డబ్ల్యూపీసీ షెడ్లను కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ప్రకృతి పర్యావరణ పరిరక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో భాగంగా అకీరా మియావాకి మొక్కల పెంపకం ఒక విశిష్ట ఆలోచన మార్గమని అన్నారు. సరైన వాతావరణంలో మొక్కల పెంపకాన్ని చేపట్టడం వల్ల మెరుగైన ఫలితాలు సాధించవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో Dwama P D M Nagamalleswara Rao, M P D O J A Jhansi, Tehsildar Jhansi, Dwama field సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎవరు చేశారు ఇది? చాలా బాగుంది. Really happy to see.
Thank you.
ఏరియాస్కి ఉంటుందమ్మా.
నార్మల్ ప్లాంటేషన్ కంటే ఈ ప్లాంటేషన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్.
చాలా బాగుంది.
మేడం, ఇంత గ్రోత్ రావడానికి అడుగున ఈ ప్యాడీ husk, తర్వాత కోకోపీట్, వెర్మీ Compost వేయడం వల్ల
Three layers vermi compost.
కాదమ్మా, ఎప్పుడైతే మీరు బ్రాంచెస్ని కంట్రోల్ చేశారో అది స్ట్రైట్గా బాగా పెరుగుతుంది.
రూట్స్ కూడా ఈజీగా వెళ్ళిపోయినాయి మేడం. లేకపోతే ఇది చాలా హార్డ్ సాయిల్ అండి. మా ఆఫీస్ Madam madam
చేయించండి అమ్మా. అంటే మీకు ట్వంటీ మీ హౌస్ ఎక్కడ?
ఓ పాప మొన్న ఇంటర్ జాయిన్ అయింది మేడం. ఇదే మేడం
షెడ్ మిత్ర కిందకి షెడ్ మిత్ర.
ఈ షెడ్లోనే ఉంటుంది మేడం.
బాగా చేశారమ్మా, చాలా బాగుంది.
ఇక్కడ కోళ్ళు పెంచుతుందండి, ఒక డాగ్ ఉందండి. ఎప్పుడు వాటరింగ్ చేస్తూ ఎప్పుడు పని చేస్తూనే ఉంటుంది.
అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నుంచి అగైన్ కలెక్షన్ అండ్ కంపోస్ట్. మీరు ఏం చేస్తున్నారు? You are collecting waste from the vegetable market, you are collecting waste from the green చేయాలి కదమ్మా, వెట్ వేస్ట్ అదంతా ఇక్కడికి రావాలి. ఇక్కడ వర్మీ ఇక్కడ డ్వామాతో మ్యాప్ చేశారా?
ప్లాంటేషన్ వర్మి ఇక్కడ ఇక్కడ ప్రొడ్యూస్ అయ్యి.
Then ఈ ఫిష్ వేస్ట్ అదంతా ఎక్కడికి వెళ్తుంది?
వెట్ డ్రై ఏమో థర్టీ సెవెన్ కేజీస్ అలా వస్తుంది మేడం. వెట్ ఏమో ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ కేజీస్.
డ్రై ఎక్కడికి వెళ్తుంది?
మంగళవారం సంత జరుగుతుంది madam.
Where is collected waste? But waste management next ready అయింది మేడం, అందుకే స్మెల్ లేదు. మీరు గ్రీన్ వేస్ట్ తెస్తున్నారు, ఫుల్ఫిల్డ్గా ఉందమ్మా ఇది.